ప్రజా పంపిణీలో అక్రమాలను ఉపేక్షించే ప్రసక్తే లేదని పౌర సరఫరాల శాఖ ఎన్ఫోర్స్మెంట్ డీటీ మాచన రఘునందన్ హెచ్చరించారు. మునుగోడు, చండూరు ప్రాంతాలలో శుక్రవారం ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడారు.
ప్రజా పంపిణీలో అక్రమాలను ఉపేక్షించే ప్రసక్తే లేదని పౌర సరఫరాల శాఖ ఎన్ఫోర్స్మెంట్ డీటీ మాచన రఘునందన్ హెచ్చరించారు. మునుగోడు, చండూరు ప్రాంతాల్లో శుక్రవారం ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా రఘునందన్ మాట్లాడుతూ ప్రజా పంపిణీలో ఏ దశలో అక్రమాలు జరిగినా కేసుల నమోదుకు సైతం వెనకాడే ప్రసక్తే లేదని రఘునందన్ హెచ్చరించారు. రేషన్ బియ్యం గిడ్డంగి నుంచి చౌక దుకాణాలకు చేరే వరకు నిఘా ఉంటుందని గుర్తు చేశారు. ఎక్కడ ఎలాంటి అక్రమాలు జరిగినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. గిడ్డంగి నుంచి చౌక దుకాణాలకు బియ్యం తక్కువగా వస్తే ఫిర్యాదు చేయాలని సూచించారు.
సేమ్ కంప్లైంట్ వచ్చింది. అయితే మరి వీళ్ళు ఎవరైనా డీలర్లు, రేషన్ డీలర్లు ఎవరైనా సరే ఒకవేళ గిడ్డంగి నుంచి కనుక బియ్యం తక్కువ వస్తున్నాయని వాళ్ళు భావిస్తే వ్రాతపూర్వకంగా ఫిర్యాదు చేస్తే ఖచ్చితంగా ఆ బియ్యము గోదాం నుంచి ఎందుకు తక్కువ వస్తున్నాయి, మార్గ మధ్యలో ఏమైనా జరుగుతుందా, హమాలీలు ఏమైనా గోల్మాల్ చేస్తున్నారా అనేది కూడా మనకు ఎంక్వైరీ చేసే అవకాశం ఉంటుంది. అంతే తప్పించి చౌకదారుల దుకాణాలకు వచ్చి ఇన్స్పెక్షన్ చేసినప్పుడు ఒక 50 కిలోలు తక్కువనా లేకపోతే ఇంకా తక్కువనా కానీ గోదాం నుంచే మాకు తక్కువ వస్తున్నాయి అన్నమాట రావద్దు. ఎందుకంటే కంపల్సరీ ట్రక్ షీట్లో గోదాం నుంచి ఎంత బియ్యం వస్తున్నాయి అనేది ఇందులో రాసి ఉంటుంది. దీని మీద డీలర్ సంతకం పెట్టిండు అంటే ఇందులో ఉన్న బ్యాగ్స్కి అంగీకరించినట్టు లెక్క. ఒకవేళ గోదాం నుంచి బియ్యం తక్కువగా వస్తే ఈ ట్రక్ షీట్లో డీలరు సంతకం చేయకుండా పంపొచ్చు, మాకు తక్కువ వచ్చినాయి అని చెప్పేసి రాసి పంపిస్తే దాన్ని కూడా ఎంక్వైరీ అవుతాయి. అంతే తప్పించి ఒకవేళ తప్పు లేకున్నా డీలర్ను తప్పు పట్టే అవసరం మాకు లేదు. కాకపోతే గిడ్డంగి నుంచి బియ్యం తక్కువ వచ్చినప్పటికీ కూడా మౌనంగా ఊరుకుంటే మాత్రం అది మళ్ళీ లబ్ధిదారులకు కూడా తక్కువ ఇచ్చేదాకా పోతుంది. కాబట్టి పరిమాణం తక్కువ వస్తే డీలర్ ఊరుకోవాల్సిన అవసరం లేదు. అందుకోసమని మీకు ఒకటే మాట చెప్తున్నా, గోడౌన్ నుంచి బియ్యం తక్కువ వస్తే మాత్రం నాకు రాసి ఇవ్వండి, నేను అక్కడ అడుగుతాను. ఈ బిల్లు అయితే మధ్యలో తీసుకోవాల్సిన అవసరం లేదు. కాకని గోదాంలో తప్పు ఉంటే మాత్రం గోదాం ఖచ్చితంగా నేను యాక్షన్ తీసుకుంటాను. కాపీ ఏది ఉంటుంది మీ దగ్గర? ఇదా ఇదా?
పైన మాకు సార్, ఆ కింద ఉంటుంది వాళ్ళకి.
ఇది గోదాంకి వెళ్తాం పైన.
నాలుగు ఐదు కదా.
నాలుగు సార్.